Repu guruvaram, నవరాత్రుల్లో ఐదవ రోజు కాబట్టి కేవలం చిటికెడు pasuputho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. సంవత్సరం పాటు డబ్బుకి లోటు అనేదే ఉండదు. లక్ష్మీదేవి దుర్గామాత యొక్క అనుగ్రహంతో డబ్బుకి ఎల్లప్పుడూ లోటు లేకుండా జీవించగలుగుతారు. అంతేకాదు, మనం నవరాత్రుల్లో pasuputho పరిహారం, అందులోనూ guruvaram రోజు కాబట్టి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. పసుపు అనేది ప్రతి పూజలో వాడుతూ ఉంటాము. పసుపు లేని పూజ అనేది అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. పసుపు కుంకుమ లక్ష్మీప్రదమైనటువంటివి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ కొలువై ఉండాలి అని మనం లక్ష్మీదేవిని పసుపు కుంకుమతో పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, పసుపుని గౌరమ్మ ప్రతిరూపంగా చూస్తూ పసుపు ముద్దను గౌరీమాత, అలానే పసుపు గణేశుడిగా భావించి తమలపాకులో పెట్టి అక్షంతలు, పూజలు, కుంకుమ పూజలు, ఎన్నో రకాల పరిహారాలను కూడా చేస్తూ ఉంటాము. అలా పూజలో ఇలాంటి వ్రతాలు, పరిహారాలు చేయడం వల్ల ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి అని నమ్ముతూ ఉంటాము. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎల్లప్పుడూ ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు అని చెబుతూ ఉంటుంది. మరి అలాంటి సిరి సంపదలకి లోటు లేకుండా జీవించాలి అని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఈ దుర్గాదేవి నవరాత్రులు చాలా పవిత్రమైనటువంటివి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఏ కష్టాలు ఉండవు అని, ఎంతటి దుష్టశక్తి పీడల నుండి అయినా బయటపడగలుగుతాము అని శాస్త్రం చెబుతుంది. మరి ఈ నవరాత్రులలో ఆ దుర్గాదేవిని పూజించడం ఎలా? అలానే నవరాత్రులలో అమ్మవారు తొమ్మిది రూపాలలో మనకు దర్శనం ఇస్తారు. అమ్మవారిని ఉదయం సాయంత్రం పూజించాలి. అమ్మవారికి నిమ్మకాయల మాల అన్న, ఎరుపు రంగు వస్త్రం అన్నా చాలా ఇష్టం. అందుకే ఈ నవరాత్రులలో ఒక్కసారైనా నిమ్మకాయ మాలను, ఎరుపు రంగు వస్త్రాన్ని, పులిహోర అన్నాన్ని మనం నైవేద్యంగా సమర్పించాలి. ఇలా అమ్మవారికి సమర్పించడం వల్ల భూత ప్రేత పిశాచల ఘోర నరదృష్టి ఉన్నా సరే ఇంట్లో నుండి వెళ్ళిపోవలసిందే. ఇంటికి తగిలిన దృష్టి దోషం, ఒంటికి తగిలిన దృష్టి దోషం అన్నీ కూడా తొలగిపోవలసిందే. అమ్మవారి కటాక్షంతో సిరి సంపదలు ఇంట్లో కురవాల్సిందే. మరి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఇంట్లో సిరి సంపదలు లోటు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క పరిహారం అనేది రేపు guruvaram రోజు చేయవలసిందే. ఈ పరిహారం చేయటం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అనేవి ఉండవు.
కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారుతారు. చేతిలో చిల్లిగవ్వ lenivaru కూడా కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. సంపాదించే రకాల మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇక మన ధన ద్వారాలు తెరుచుకొని dabbu ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటాము. మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తి ప్రభావం బయటికి వెళ్ళిపోతుంది. అయితే pasuputho మరి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే రేపు గురువారము. గురువారము pasuputho పరిహారం చేస్తే గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. గురుబలం అనేది మన జాతకంలో లేకపోతే వివాహంలో ఆటంకాలు ఏర్పడవచ్చు. మనం ఎంత కష్టపడినా దానికి ప్రతిఫలం దొరకకపోవచ్చు. అంతేకాదు, ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్ము చేతిలో నిలవదు. ఇంట్లో అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. మనం బంగారం పట్టినా మట్టిలాగే మారిపోతుంది. అయితే అదే గురుబలం మన జాతకంలో బలంగా ఉంటే మాత్రం అన్ని పనుల్లో విజయాలే. మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కష్టపడిన దానికి ప్రతిఫలం కూడా లభిస్తుంది. guruvaram రోజు గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలి అన్న, గురు గ్రహం యొక్క దోషాలు తొలగిపోయి మన జాతకంలో గురుబలం పెరగాలి అన్న రేపు pasuputho ఇలా చేయండి. అయితే pasuputho ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి. లేదా మీ దగ్గరలో దుర్గాదేవిని పెట్టి పూజిస్తూ ఉంటారు కదా, అలా వెళ్ళి మీరు అమ్మవారిని పూజించినటువంటి, అమ్మవారిని అర్చించినటువంటి పసుపుని ఇంటికి తెచ్చుకోండి. అలా అమ్మవారిని అర్చించిన పూజించినటువంటి పసుపుని ఇంటికి తీసుకొని వచ్చి ఆ పసుపుని ముద్దలాగా తయారు చేయండి. అంటే గౌరీమాతను చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా తయారు చేయండి. అలా చేసి ఆ పసుపు ముద్దని మీ యొక్క తమలపాకులో ఉంచండి. తమలపాకులో ఉంచి ఆ పసుపు ముద్దకి కుంకుమార్చన, అక్షంతలు, ఎర్రటి పుష్పాన్ని సమర్పించండి. సమర్పించి మీ కష్టాలను చెప్పుకోండి. అలా చేశాక మళ్ళీ ఆ మరుసటి రోజు అంటే శుక్రవారం రోజు ఆ యొక్క పసుపు ముద్దను మీ ఒంటికి రాసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలుగుతుంది. ఆ దుర్గాదేవి యొక్క కటాక్షం కూడా కలుగుతుంది.
అలానే అదే పసుపుని తీసి కొంచెం మీరు నార్మల్గా ఇంట్లో పసుపుని వాడుతూ ఉంటారు కదా, అలా మీరు స్టోర్ చేసుకున్న పసుపు డబ్బాలో వేయండి. అలా పసుపు డబ్బాలో ఈ దుర్గామాతను అర్చించిన పూజించిన పసుపుని తెచ్చి మీ యొక్క పసుపు డబ్బాలో వేసి ఆ తరువాత ఆ పసుపుని మళ్ళీ ఒక చిన్న వెండి కుంకుమ భరణలో పొయ్యండి. అలా పోసి ఆ పసుపుని మీ యొక్క పూజ గదిలో పెట్టుకొని ఆ పసుపుకి అనునిత్యం కూడా ధూపాన్ని వేస్తూ ఉండండి. దీపం ధూపం వేస్తూనే ఉండండి. ఇలా pasuputho ఈ విధమైనటువంటి పరిహారం రేపు చేయండి. ఇలా దుర్గాదేవిని పూజించినటువంటి పసుపుని తెచ్చి పసుపు ముద్దలా చేసి తమలపాకులో పెట్టి పూజించి తర్వాత కొంచెం పసుపుని మీ పసుపు డబ్బాలు స్టోర్ చేసుకొని ఇంకా ఆ పసుపుని కొంచెం తీసుకొని మీరు కుంకుమ భరణిలో వేసి పూజ గదిలో పెట్టి దీపం వేసి ధూపం వేయడం వల్ల సకల దరిద్ర బాధలు, పీడలు, దోషాలు నుండి విముక్తిని పొందగలుగుతాము. ఈ నవరాత్రులు అనేవి చెడుపై మంచిని గెలిచిన రోజులు కాబట్టి ఈ విధంగా దుర్గాదేవికి సంబంధించిన కుంకుమ పసుపు తెచ్చుకోవటం చాలా శుభసూచకం. అమ్మవారిని అర్చించిన పుష్పాలు ధరించడం, అమ్మవారికి సమర్పించిన చీరను తెచ్చుకోవడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు జనులంతా. అమ్మవారి యొక్క పూజకు సమర్పించిన గాజులను వేసుకోవడం శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. సుమంగళి స్త్రీలు కలకాలం సుమంగళి తన మాంగళ్యం ఉంటుంది అని ప్రతి స్త్రీ కూడా నమ్మి ఈ దుర్గా నవరాత్రులలో అమ్మవారికి ఎన్నో రకాల పూజలను చేస్తారు. బోనం వేయటం, కుంకుమార్చన చేయటం, అమ్మవారి పూజలో అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణ కటాక్షం కృపకి పాత్రులు అయ్యి సంవత్సరం పాటు భార్యాభర్తల మధ్య అన్యోన్యత, డబ్బుకు లోటు లేకుండా జీవించగలుగుతారు. కాబట్టి దుర్గా నవరాత్రుల్లో అమ్మవారిని ఇలా భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారిని అర్చించిన పసుపుని తెచ్చి ఈ విధంగా చేయండి. ఇక మీ ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.